Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే sambar rice ప్రిపేర్ చేద్దాము. నార్మల్గా హోటల్స్లలో, ఫంక్షన్స్లలో sambar rice తింటూ ఉంటాము. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసినా కూడా సేమ్ బయట హోటల్స్లలో, ఫంక్షన్స్లలో చేసే టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. మరీ స్పైసీగా కాకుండా మైల్డ్ టేస్ట్తో ఉంటుంది కాబట్టి మీకు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినగలిగే ఉంటుంది. అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి హెల్దీ కూడా. సో తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అని చెప్పవచ్చు. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ దీనికోసము ప్రెషర్ కుక్కర్ తీసుకొని దీంట్లో ఒక కప్పు రైసు, హాఫ్ కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. మనం తీసుకునే క్వాంటిటీ తక్కువైనా మనం చేసే sambar rice అనేది క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. సో ఇవి కందిపప్పు రైసు 2 టైమ్స్ బాగా వాష్ చేసి 1.5 అవుతుంది మనం కందిపప్పు రైస్ అనేది. 3 కప్స్ వాటర్ వేసుకోవాలి, కానీ ఇక్కడ నేను 5 కప్స్ వాటర్ వేస్తున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, half spoon salt, 1 spoon oil వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో నెక్స్ట్ ఇది ఉడికేలోపు మనము చింతపండు నానబెట్టుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఒకసారి వాష్ చేసుకొని బౌల్లో వేసి హాట్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. హాట్ వాటర్ వేయడం వల్ల మనకు త్వరగా నానుతాయి. తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. నేను దీంట్లో ఆలు అండ్ క్యారెట్, బీన్స్, సొరకాయ, మునక్కాడ, బఠానీ తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అనేది మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోవచ్చు, మీకు అవైలబుల్లో ఉన్నట్టు, నో ప్రాబ్లం. తర్వాత కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది మరీ చిన్నగా కట్ చేసుకోకుండా ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసుకొని 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. దీంట్లోకి పసుపు అండ్ జస్ట్ ఈ ముక్కలకు మాత్రమే సరిపడే విధంగా సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనము హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేస్తే మీకు ఆ టేస్ట్ అనేది తగ్గుతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోకి మనకు 3 విజిల్స్ వచ్చేసి అన్నం అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనము 5 కప్స్ వాటర్ వేయడం వల్ల అన్నం మెత్తగా ఉడికింది. ఇలా స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జంతా తీసి పక్కన పెట్టుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్లు sambar rice, sambar powder and 1 spoon salt, half spoon కారం వేసి ఉండలేమీ లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. మనం ఒకసారి ముక్కలు ఉడికాయా లేవా అనేది చెక్ చేసుకుంటే ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే మనకు ముక్క అనేది ఈజీగా కట్ అవుతుంది.
సో ఇలా కట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమోటా ఒకటి వేసుకొని 2 మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు అనేది ముక్కలకు బాగా పట్టే విధంగా ఉడికించుకోవాలి. కనీసం ఒక 5 to 10 minutes అన్న ఉడికించుకోవడం వల్ల ముక్కలకు అనేది చింతపండు పులుసు అనేది బాగా పట్టుకుంటుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని నెక్స్ట్ మనం ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఈ రైస్ కూడా వేసేసుకోవాలి. చూడండి, మనము క్వాంటిటీ తక్కువ వేసినా కూడా రైస్ కందిపప్పు మనము ఇక్కడ చేసేసరికి ఎక్కువ అవుతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత అంత బాగా కలిసే విధంగా కలుపుకొని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సుమారు పావు లీటర్ ఉంటాయి అన్నమాట. అంటే లీటర్కి ఒక పావు లీటర్ తక్కువ ఉంటాయి వాటర్ అనేది. వాటర్ క్వాంటిటీ అనేది దీంట్లో ఎక్కువనే పడుతుంది. మనకు ఉడికే కొద్దీ కన్సిస్టెన్సీ అనేది తిక్కగా అయిపోయి దగ్గరకు వస్తుందన్నమాట. ఈ రైస్ అనేది ఉండలేమీ లేకుండా ఒకసారి బాగా కలుపుకుంటూ కనీసం ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మీకు కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వస్తుంది. వాటర్ అనేది రైస్లో అంతా కలిసిపోతుంది అనమాట. చూడండి, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని 2 మినిట్స్ ఉడికించి పక్కన పెట్టుకోవడమే. 2 మినిట్స్ పక్కన పెడితే మీకు కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అవుతుంది. చల్లారిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో, మనకు హోటల్స్లలో ఎలాగైతే ఉంటుందో అలానే ఉంది కదా. సో ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.